హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ vlog వచ్చేసి శ్రావణ మంగళవారం రోజు అండి, మొదటి శ్రావణ మంగళవారం రోజు. ఈరోజు నేనైతే పూజ చేసుకుంటున్నానండి అమ్మవారికి. ఇక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఈరోజు పూజ చేసుకుందామని చెప్పేసి. అమ్మమ్మ చెప్తుంది అనమాట, ఇక్కడ ఇలా ముగ్గులు అవి వేసి ఉంచు, పద్మాలు అవి అని చెప్పేసి చెప్తుంది. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇంకా ప్రసాదాలు అవి బన్నీ వండుతాను అని చెప్పేసి అంది దేవుడికి. అండ్ నేను పట్టీలు తీసుకున్నాను కదా, పట్టీలు కొత్త మెట్టలు తీసుకున్నాను కదా, అవైతే ఈరోజే పెట్టుకున్నాను నేను. సో ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా ఇలా రెడీ అయ్యానండి పూజ కోసం. సో ఇది నాదైతే థర్డ్ ఇయర్ అండి. యాక్చువల్గా మాకు 5 ఇయర్స్ ఉంటాయన్నమాట. అంటే ఈ మంగళగౌరి వ్రతం అయితే 5 ఇయర్స్ చేసుకోవాలి పెళ్ళైన తర్వాత. అండ్ పెళ్ళి కానీ కన్యలు కూడా చేసుకోవచ్చు, కానీ పెళ్ళైన తర్వాత అయితే కంపల్సరీ ఫస్ట్ ఇయర్ నుంచి చేయాలి. పెళ్ళికి ముందు అయితే ఎవరిష్టం మీద ఒక్కొక్కరికి ఉండొచ్చు, ఒక్కొక్కరు ఉండకపోవచ్చు, ఇష్టం మీద ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. పెళ్ళైన వాళ్ళైతే తప్పకుండా చేసుకోవాలండి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా. అంటే మధ్యలో కొన్ని ఇయర్స్ కుదరవు కదా పిల్లలు పుట్టడం అని, ఎప్పుడైనా కుదరకపోతే ఆ తర్వాత ఇయర్ కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. అలా ఇది నాదైతే థర్డ్ ఇయర్. ఇంకా పొద్దున్నే మా పిల్లలిద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ స్టార్ట్ చేసుకున్నానండి. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాను కాబట్టి అన్నీ వీళ్ళైతే రెడీ చేసి ఇచ్చారనమాట. సో నేను ఒకదాన్ని చేసుకోవడం అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎవరైనా సపోర్ట్ ఉంటే బాగుంటుంది. నా అమ్మమ్మ అయితే ఏ పూజ ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా నాకు చెప్పింది. అండ్ అమ్మకైతే బుట్టవాయనం అని ఇవ్వాలి. అమ్మ అయితే వస్తానంది, స్కూల్ ఉంటుంది కదా అమ్మకి, స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. మధ్యలో వస్తాను అని చెప్పేసి అంది. ఈ లోపు ఇక్కడ పూజకి అన్నీ కూడా మేమైతే రెడీ చేసుకుంటున్నాం. బన్నీ అయితే వంటకు రెడీ చేసుకుంటుంది. మళ్ళీ పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలి, అలాగే దేవుడికి కూడా, దేవుడికి మహానైవేద్యం కూడా పెట్టాలి కదా. సో చూడండి పూజ vlog ఎలా చేసుకున్నాను, ఈ రోజంతా ఎలా గడిచింది అంతా కూడా షేర్ చేస్తాను, బాగుంటుంది. ఓకేనా? మీలో ఎంతమందికి ఈ వ్రతం ఉంటుందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఎంతమంది షేర్ చేసుకున్నారు శ్రావణ మంగళగౌరి వ్రతం అనేది నాకు చెప్పండి. బన్నీ అయితే ఇక్కడ పరవాన్నం, దేవుడి కోసం పరవాన్నం చేసింది కొంచెం, అదైతే అందులో బెల్లం అది వేసి కలుపుతుంది అనమాట. అండ్ ఈ లోపు అమ్మ అయితే వచ్చిందండి. అమ్మ వచ్చిన తర్వాత ఇదిగోండి నేనైతే పూజ చేసుకుంటున్నాను. నేనైతే లేట్గానే చేసుకున్నానండి, బాగా లేట్ అయిపోయింది నేను పూజ చేసుకునేసరికి. అంటే ఎర్లీ మార్నింగే చేసేసుకుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. బట్ పిల్లలు అలా వెళ్తారు, అమ్మ స్కూల్కి వెళ్ళిపోతుంది, వీటి వల్ల నేను కొంచెం లేట్గా చేసుకున్నాను. నెక్స్ట్ వీక్ ఇప్పుడు 4 వీక్స్ కదా మొత్తం, నెక్స్ట్ వీక్ కూడా అదే ఈ మంత్ అంతా ఉంటాయి కాబట్టి నెక్స్ట్ వీక్ అయితే నేను కొంచెం ఎర్లీగా చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఇంకా బుక్లో రాసున్న విధంగా అమ్మ అయితే పూజ అయితే చేస్తుంది నా చేత. నేను సెకండ్ టైం ఈ వ్రతం చేసుకున్నప్పుడు నాకు ఆశ్రిత్ బాబు పుట్టాడండి. ఒక 2 మంత్స్ బాబు ఉన్నాడు. సో 2 మంత్స్ బాబుని పెట్టుకుని కూడా నేను పూజ చేసుకోవడం అయితే అస్సలు మానలేదు, చేసేసుకున్నాను అనమాట. అంటే అప్పుడు పుట్టింట్లో ఉంటాం కదా డెలివరీ అయిన తర్వాత.
2 మంత్స్ కూడా ఇంకా రాలేదేమో, సెకండ్ మంత్ రన్నింగ్ అనుకుంటా, అదే కంప్లీట్ అవ్వలేదేమో. అయితే అలాంటప్పుడు నేను ఈ పూజ చేసుకుని చక్కగా అందరికీ కూడా ఇంటింటికి తిరిగి వాయినాలు అవి ఇవ్వాలండి. పూజ అంటే ఇయర్ ఇయర్కి కూడా మనకి ఒక 5-5 మెంబర్స్ పెరుగుతూ ఉంటారు. వీక్లీ ఒక ఇప్పుడు నాకు థర్డ్ ఇయర్ కాబట్టి 15 మెంబర్స్కి ఇవ్వాలన్నమాట వీక్లీ. సో అప్పుడు కూడా చేసుకున్నాను. కానీ ఆ తర్వాత నుండి మాత్రం వేరే ఊరు వెళ్ళిపోవడం వల్ల అక్కడ వాయనం తీసుకోవడానికి కానీ అది ఎవరూ లేరు. అండ్ that Shriyanshi పాప మంత్స్ బేబీ అండ్ ఆశ్రిత్ బాబు 2 ఇయర్స్ బాబు కదా, ఇంకా చేసుకోవడానికి అయితే అక్కడ అవ్వలేదండి ఆ ఊర్లో అయితే. అండ్ ఈ ఊరు వచ్చిన తర్వాత మళ్ళీ జాబ్లో జాయిన్ అవ్వటం అది చేశాను. అలా 1 ఇయర్ అవ్వలేదు. అండ్ అన్ని సెలవులు ఇవ్వరు కదా మనకు, అంటే ఎవ్రీ వీక్ మంగళవారం ఇవ్వరు కదా, సో అలా అనమాట. అండ్ ఈ ఇయర్ అయితే మాత్రం నేను మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాను. ఇంకా 5 ఇయర్స్ కూడా కంప్లీట్ చేయాలి వరుసగానైతే అనుకుంటున్నాను, ఇంకా అమ్మవారి దయ. అండ్ వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, మరి ఎలా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే నా ప్రిపరేషన్స్ ఇంకా స్టార్ట్ చేసుకోలేదు, ఈ పూజల్లో ఉన్నాను కదా, చేసుకుంటాను. అండ్ దేవుడికైతే ముందు ఇలాగా శనగలు పరవాన్నం ఒక ట్రిప్, అండ్ ఇంకో ట్రిప్లో అయితే మహానైవేద్యం ఉంటుంది కదండి, అన్నం కూర పప్పు పచ్చడి పెరుగు ఇవన్నీ వేసి అయితే మహానైవేద్యం కింద ఇంకొక ప్రసాదం అనమాట. ఇదిగోండి గణపతి పూజ అయితే ఇలా చేసుకున్నాను. అండ్ పైన అయితే అమ్మవారిని అలా పెట్టుకుని అలా చేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా నేనైతే నా అండ్ తర్వాత అమ్మవారికి ఇలాగ మహానైవేద్యం కూడా పెట్టానండి. బన్నీ చేసిన స్పెషల్స్ అవి కూడా నేను మళ్ళీ చూపిస్తానండి తినేటప్పుడు ఏమేం చేసింది ఏంటంటే. ఈరోజు తరిగిన కూర తినకూడదు కదా. తర్వాత వచ్చేసి కథ వింటూ ఇలాగా ఇవి చిన్న చిన్న పిండి ఒత్తుల్లా పిండి ప్రమిదల్లా చేసుకోవాలండి. దాంట్లోకి ఇలాగా ఒత్తుల్లా పెట్టుకుని పువ్వొత్తులు నెయ్యి వేసుకుని వెలిగించుకోవాలన్నమాట. ఇలా మనం కాటిక తయారు చేసుకోవాలి, కథ వింటూ కాటిక తయారు చేసుకోవాలి. ఈ కాటిక కళ్ళకి పెట్టుకోవాలి. అండ్ అలాగే వాయనం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా కళ్ళకి పెట్టుకోమని ఇవ్వాలి. ఆ కింద ఉన్న ఒత్తులనైతే వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇద్దరిలో ఎవరో ఇద్దరు తినాలి, హాఫ్ హాఫ్, లేదంటే ఎవరో ఒకరు తిన్నా పర్వాలేదు, కానీ వేరే ఎవరికి ఇవ్వద్దు. సో అదనమాట ఈ పూజలో కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేనైతే కథ వింటున్నాను, లాస్ట్కి వచ్చేసింది. అండ్ కాటిక అది కూడా బాగా పేరుకుందండి కాటిక కూడా. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మకైతే బుట్టవాయనం ఇచ్చేసి భోజనం చేస్తామండి. మార్నింగ్ నుంచి కూడా ఇంకా పూజ కాబట్టి ఏమీ తినలేదు. పూజ అయితే ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది, కథ పూర్తయిపోయింది, అన్నీ పూర్తయిపోయి ఇంకా ఫైనల్లీ హారతి ఇచ్చేస్తున్నానండి దేవుడికి. సో ఇలా జరిగింది. పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంకా అమ్మకైతే బొట్టువాయనం ఇవ్వడం కోసం ఇలాగా పసుపు అయితే రాస్తున్నానండి. ఆల్రెడీ ముందు రోజు శనగలు అయితే నానబెట్టేసాం కదా, పక్కన ఉన్నాయి. సో శనగల్ని తీసుకుని అండ్ శనగల్లోకి తాంబూలం ఇవన్నీ పెట్టి బుట్టవాయనం ఇవ్వాలన్నమాట. ముందు పసుపు రాసి గంధం రాసేసి కుంకుమ బొట్టు పెట్టేసిన తర్వాత ఇలాగ బుట్టలో అయితే పళ్ళు అంటే తాంబూలం, తర్వాత శనగలు ఇవన్నీ అరేంజ్ చేసుకుని ఇందాక ప్రిపేర్ చేసుకున్న పిండి చనివిడి ఉంది కదా అవి అన్నీ వేసేసి ఇవ్వాలి. అండ్ కాటుక అవి కూడా ఇచ్చాను. అండ్ అమ్మకైతే వాయనం ఇచ్చేసి కాళ్ళకైతే దండం పెట్టాను. అమ్మాయి అక్షింతలు వేసి ఆశీర్వదించింది. సో ఇలా జరిగిందండి. ఇంకా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఇలాగ మంగళవారం మంగళవారం ఉంటూనే ఉంటుంది ఈ నోమైతే. తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్న తోరణాలు ఉంటాయి కదా, ఇవైతే అమ్మకు ఒకటి కట్టాలి, అంటే నా బుట్టవైన ఇచ్చిన వాళ్ళకి ఒకటి కట్టాలి, తర్వాత దేవుడికి అమ్మవారికి ఒకటి పెట్టాలి, అండ్ చేసుకున్న వాళ్ళు ఒకటి కట్టుకోవాలి. జస్ట్ సరదాగా షేర్ చేస్తున్నానండి, అంటే తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు మామూలుగా వింటారని చెప్తున్నాను, ఇగ్నోర్ చేయండి. నాకు వరలక్ష్మి వ్రతానికి కానీ ఏదైనా ఇలాంటి అమ్మవారి పూజలకి ఇలాగ తోరాలు కడతారు కదా, నాకు చాలా ఇష్టం అండి. అమ్మకైతే మార్నింగ్ మా రిలేటివ్స్ కూడా కట్టారనమాట, అందుకనేసి అంత పెద్దది ఉంది, రెండు ఉన్నాయి కాబట్టి. సో నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ఎక్కువ పువ్వులు పెట్టి పెద్దది కట్టమ్మా అని అడిగేవాళ్ళం చిన్నప్పుడు. సో ఇక్కడ బన్నీ చేసిన రెసిపీస్ అయితే చిక్కుడుకాయ అండి. ఒక్క దాంట్లో కూడా ఇక్కడ నైఫ్ పెట్టి కానీ మిక్సీలో వేయడం కానీ చేయకూడదు. ఈరోజు నేను తినే వాటిల్లో మిగతా వాళ్ళు తినచ్చు, అంటే అమ్మవారికి నైవేద్యం మనం తినేది ఇలా ఉండాలన్నమాట. ఇంకా మహా నైవేద్యం పెట్టిన దాంట్లో నేను తినేస్తున్నాను. చిక్కుడుకాయలు చేత్తో వలిచేసేసి దాన్ని ఫ్రై లాగా చేసింది. అలాగే ముద్దపప్పు చేసిందండి. మామిడికాయని నార్మల్గా కాల్చేసి పచ్చడి చేసిందండి, నూరేసింది. తర్వాత ఇది బన్నీ చేసిందండి. అసలు ఇన్ని రకాల వంటలు ప్రసాదాలు అయితే బన్నీ చేసింది అనమాట. చాలా బాగా చేసిందండి అన్నీ కూడా. పరమాన్నంలో కొంచెం స్వీట్ తక్కువైంది కానీ మిగతావన్నీ మాత్రం సూపర్ అంటే సూపర్ చేసింది. పరమాన్నం కూడా బాగుంది, కొంచెం స్వీట్ ఎక్స్ట్రా వేస్తే సరిపోతుంది. అండ్ పచ్చడి కూడా చాలా బాగా చేసిందండి బన్నీ అయితే. నాకు తెలిసి ఎప్పుడు నైవేద్యాలు అవి ఉన్నా అమ్మ చేస్తుంది ఇక్కడ, అండ్ మా ఇంట్లో అయితే నేను చేసుకుంటాను. బన్నీ అయితే పాపం ఫస్ట్ టైం నా కోసం ఈ ప్రసాదాలన్నీ కూడా ప్రిపేర్ చేసిందనమాట. అండ్ మా హస్బెండ్ వచ్చారండి. ఆ పిండిని ఈరోజు నైట్ లోపు తినేయాలి. ఇందాక కాల్చినవి ఉన్నాయి కదా ఒత్తులు ప్రమిదలు, ఆయన అయితే నాకు అస్సలు పడవు ఇవి. ఫస్ట్ ఇయర్ అయితే ఇద్దరం కూడా వాటాలు వేసుకుని కొట్టుకుని మరి తిన్నాం, అంటే నువ్వు తిను నువ్వు తిను అంటే అంటూ. ఈసారి మాత్రం ఆయన నేను తినేస్తానులే నువ్వు బాధపడకు అని చెప్పేసి నాకు చాలా కొంచెం ఇచ్చి ఆయన ముద్ద చేసుకుని కష్టపడి తిన్నారనమాట. పాపం నిజంగా చాలాసేపు ఆయనకి ఏదోలా అయిపోయింది. అన్ని తిన్నారు, 15 తిన్నారు కదా, మ్యాక్సిమం నాకు 1 1.5 ఇచ్చి ఉంటారు అంతే, చిన్న చిన్న ముక్కలు. మిగతావన్నీ ఆయన తిన్నారనమాట ఒత్తులు ఈసారి. మరి నెక్స్ట్ వీక్ ఏం చేస్తారో, నన్ను తినమంటారో, ఆయన సగం తింటారో మళ్ళీ తింటారో తెలీదు. సో ఇక్కడైతే పేరెంటాల కోసం 15 మందికి ఇచ్చుకోవాలి కదండి. ఇలాగా ఒక గ్లాస్తో శనగలు, అలాగే అరటిపళ్ళు ఇవన్నీ కూడా బన్నీ నేను ముందు రోజు వెళ్ళామండి, పూజ సామాన్లు అన్నీ తెచ్చుకుని రెడీగా పెట్టేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి మొత్తం అన్నీ కూడా ఇలాగ కవర్స్లో అయితే సర్దేసి బొట్లో పెడుతున్నారనమాట వీళ్ళు.
నేనైతే ముందు ఇప్పుడు వదిన గారు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను. వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ నేను వెళ్ళాము. అమ్మ నేను వెళ్ళి చుట్టుపక్కల వీధుల్లో వాళ్ళకైతే ఇచ్చామండి, మరీ దూరం వెళ్ళలేదు. సో చుట్టుపక్కల వీధుల్లో ఇచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఇదిగోండి ఫేస్ వాష్ చేసుకుని ఎంత నీరసం వచ్చేసిందంటే అండి, నిజంగా అసలు మార్నింగ్ నుండి కూర్చోలేదు కదా. ఇంకా లేచిన వెంటనే నాకేంటంటే బట్టలు ఉతుక్కోవాల్సి వచ్చిందండి. వర్షంలో కొట్టుకుపోయాను అనమాట, అన్ని బట్టలు కూడా మట్టి మట్టి అయిపోయాయి. వాటిని ఉతుక్కుని మళ్ళీ ఇక్కడికి వచ్చి పూజ చేసుకుని, ఇంకేం తినలేదు కదా, పూజ చేసుకుని తర్వాత ఇంకా తిన్న వెంటనే మళ్ళీ బయటికి వెళ్ళిపోయాము. సో అలా గడిచిపోయింది ఆ రోజు. లాంగ్ వీడియో కూడా షేర్ చేయలేదు. ఇంకా కాసేపు ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా పిల్లలకి షూస్ వేయండి షూస్ వేయండి అని చెప్పేసి స్కూల్లో అస్సలు ఊరుకోవట్లేదండి. శ్రీయాంశి పాప ప్రీ ప్రైమరీ కదా, క్యారీ చేసుకోలేదని చెప్పేసి నేను షూ నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం అనుకున్నాను, కానీ స్కూల్ వాళ్ళు ఒప్పుకోవట్లేదండి. ఇంకా అందుకనేసి పిల్లలకైతే షూస్ తీసుకుందామని చెప్పేసి వచ్చాం. అసలు నార్మల్గా చాలా స్కూల్స్లో అయితే ప్రీ ప్రైమరీకి షూస్ అవసరం లేదు, ఓన్లీ ఫస్ట్ క్లాస్ నుంచే. సో ఆశ్రిత్ ఒకడికి తీసుకుంటాం అంటే ఒప్పుకోరు, అందుకనేసి ఇంకా శ్రీయాంశికి కూడా మేము తీసేసుకుందాంలే అని వచ్చాము. శ్రీయాంశి పాప ఈ మధ్యన ఒక 2-3 డేస్ నుంచి రిబ్బన్స్ వేసుకుంటుందండి, క్యూట్గా చూడండి ఎలా ఉందో, బుజ్జి బుజ్జి పిలకలు వచ్చాయి. అండ్ తర్వాత ఇదిగోండి మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబుకి అయితే షూ సైజ్ చూసేసి తీసుకుంటున్నాము. ఇంకా షాప్ అంతా ఒక రౌండ్ వేస్తుంది శ్రీయాంశి అయితే, అలాగా ఏమున్నాయి ఏంటి అని చెప్పి పరిశీలిస్తుంది. మా ఆశ్రిత్ గాడు అయితే ఇంకా అలా ఒక చోట కూర్చున్నాడు. అయితే శ్రీయాంశి పాప స్కూల్లో పడిపోయిందండి, మూతి వాచిపోయింది అనమాట ఫుల్గా. ఇంకా రేపు పంపించకూడదు అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఏమో కానీ నైట్కి ఇంకా వాచిపోయింది బాగా. చాలా బాధ అనిపించేసిందండి. అంటే మూతి పైకెత్తి చూస్తే మొత్తం చిట్లిపోయి పాపం ఇదంతా బ్లడ్ కూడా వచ్చింది. అంటే కొంచెం ఇది ఏదో కొంచెం తగిలినా సరే చేతికి బ్లడ్ అయితే వచ్చేసేలాగా అయిపోయిందనమాట. ఇంకా మేమైతే ఇదిగోండి చెప్పులు షూస్ తీసేసుకున్నాము ఈ షాప్లో, తారా ఫుట్వేర్ అంట. సో ఇక్కడైతే షూస్ తీసుకున్నాము, బాగున్నాయి షూస్, రీజనబుల్ ప్రైస్కే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అయితే సాక్స్ కూడా తీసుకున్నామండి, ఆ పక్క షాప్లో సాక్స్ తీసుకున్నాము. ఇంకా మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు ఇంటికి రాగానే అమ్మకి బన్నీకి అయితే చూపిస్తున్నారు, ఇదిగోండి మా షూస్ చూడండి అంటే బన్నీ వాళ్ళేమో కరెక్ట్ సైజ్ తెచ్చేసుకున్నారా కొంచెం లూజ్ ఉన్నా తెచ్చుకున్నారా అని చెప్పేసి మా బన్నీ అయితే వేసి చూస్తుంది అనమాట. చూసి ఇంకా ఏదో చెప్పేస్తుంది ఇక్కడ నాకు. ఆశ్రిత్ బాబు అయితే ఏదో చూపిస్తున్నాడు. సాక్సులు కూడా 2 జతలు అయితే సాక్సులు కూడా తీసుకున్నాము. ఇంకా ఈరోజు మంగళవారం కదండి, అయితే నన్నేమో ఇంటికి వెళ్ళొద్దు అంటున్నారనమాట. అంటే దేవుణ్ణి అక్కడ పెట్టావు, నువ్వు పొద్దున్నే దీపం పెట్టాలి, మంగళవారం తీయకూడదు కదా, అలా పెట్టిన దేవుణ్ణి నువ్వు దీపం పెట్టిన తర్వాత తీస్తాను మార్నింగ్, నువ్వు నైట్ ఇక్కడ ఉండిపో అని చెప్పేసి అమ్మ వాళ్ళు అన్నారనమాట. అందుకే మంగళవారం నేను ఇంకా మంగళవారం మార్నింగ్ వచ్చాను. ఇంకా నైట్ అక్కడే ఉండిపోయి బుధవారం వెళ్దాం ఇంటికి అని చెప్పేసి నైట్ ఉండిపోతున్నాను అనమాట. మా డాడీ అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అమ్మ ఇడ్లీ పిండి తీసుకురమ్మంటే తీసుకొచ్చాము. ఇప్పుడు అమ్మ అయితే ఇడ్లీలు వేస్తానని చెప్పింది అనమాట. మా డాడీ అయితే వాళ్ళ కోసం ఏదో కొబ్బరి చట్నీ ఏదో చేసుకుంటున్నారు. అండ్ నాకైతే చట్నీలు అవి తినకూడదు కదా, మిక్సీలో వేస్తారుగా, అందుకనేసి నా కోసం మార్నింగ్ బన్నీ చేసిన పులుసు పచ్చడి అయితే వేసుకుని నేను తిన్నాను.
ఇలాగా మొత్తం అందరూ కూడా చక్కగా వర్క్స్ షేర్ చేసుకుని చేస్తే అన్నీ అయిపోతాయండి. ఒక్కళ్ళే చేసుకోవాలి, ఒక్కళ్ళే చేసుకుని పూజ కూడా చేసుకోవాలి వాళ్ళే అంటే చాలా ఇబ్బంది అయిపోద్దండి. మా ఇంట్లో ఏమైనా పూజలు అలాంటివి పెట్టుకున్నాను అనుకోండి, అటు వంటంతా చేసుకుని ఇవన్నీ మళ్ళీ పూజ చేసుకోవాలన్నమాట. చాలా నీరసం అనిపించేస్తుంది నిజంగా ఏ కార్యక్రమం పెట్టినా. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అస్సలు అలసట కొంచెమే ఉంటుంది, పెద్ద ఉండదు. సో ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అమ్మ అయితే అందరికీ మజ్జిగ కలిపేసి ఇచ్చేస్తుంది అనమాట. ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నా, మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వస్తా. Bye bye.